ఏపీలో కౌంట్ డౌన్ మీకే కాదు మాకు మొదలైంది. 100 రోజుల యుద్ధం మీరే కాదు మేము చేస్తాం అంటూ ప్రధాన పార్టీలకు దీటుగా బరిలోకి దిగేసింది కాంగ్రెస్ పార్టీ. కర్ణాటక, తెలంగాణ విక్టరీలు ఇచ్చిన ఊపు ఏపీలో కూడా కథనోత్సాహాన్ని పెంచేసింది. ఏపీలో పోగొట్టుకున్న వైభవాన్ని మళ్లీ సాధించడంపై దృష్టి పెట్టింది ఏఐసిసి. రాబోయే పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాల్ని సిద్ధం చేసి 100 రోజుల ప్రణాళికను పీసీసీ చేతిలో పెట్టేసింది. యుద్ధం సరే, ఆయుధాలెక్కడా అనేదే అసలు ప్రశ్న.
Revival of Congress party. ఏపీలో హస్తం గుర్తుకు మళ్లీ బంగారు బతుకు. ఓటు బ్యాంకుల కోసం ప్రత్యేక కసరత్తు షురూ. ఇప్పుడు కాకపోతే మరెప్పుడూ కాదు అనే స్లోగన్తో 100 డేస్ పక్కా ప్లానింగ్తో ఎన్నికల యుద్ధంలో దిగేసింది ఏపీ కాంగ్రెస్ పార్టీ. చావో రేవో అనేంత రేంజ్లో ఉంది గిడుగు టీం దగ్గరుండే పోరాట పటిమ. కర్ణాటక, తెలంగాణ తర్వాత ఏపీ మీద స్పెషల్గా ఫోకస్ పెట్టారు Rahul Gandhi. Trouble shooter DK Shivakumar, Telangana Congress కి జవసత్వాలిచ్చిన రేవంత్ రెడ్డిని ఒక జట్టుగా కలిపి ఏపీ మీదకు ప్రయోగించబోతోంది ఏఐసిసి. జనరల్ సెక్రటరీ నేతృత్వంలో ఒక స్పెషల్ కమిటీ వేసి ఏపీ పొలిటికల్ పిక్చర్లో ప్రవేశపెట్టే ఆలోచన కూడా ఉంది. దానికి కొనసాగింపుగానే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ స్థితిగతులపై చర్చించేందుకు బుధవారం ప్రత్యేకంగా సమావేశమైంది ఏఐసిసి. రానున్న అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై సుదీర్ఘంగా చర్చించారు నేతలు. ఏపీ కాంగ్రెస్కి లైఫ్ ఇవ్వడమే టార్గెట్. పిక్చర్ పర్ఫెక్ట్, 100 రోజుల టార్గెట్. ఈ 3.5 నెలల్లో ప్రజాక్షేత్రంలో చెమటోడ్చడం, ఇండియా కూటమి భాగస్వాములతో బంధం గట్టిపరుచుకోవడం, బీజేపీ వ్యతిరేక సమాజాలన్నింటినీ ఏకం చేసి తన వైపు లాక్కోవడం, అన్నింటికంటే ముఖ్యంగా గతంలో కాంగ్రెస్ను వీడి బయటికి వెళ్లిన వాళ్లందరికీ ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో రెడ్ కార్పెట్ పరవడం, ఇలా నిర్దిష్టమైన మార్గదర్శకాల్నిచ్చి కథన రంగంలోకి దూకేయండి అని ఆర్డర్ వేసింది ఏఐసిసి.
వచ్చేటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ గణనీయంగా పెరిగి ఏ విధంగా అయితే కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచిన తర్వాత దాని ఇంపాక్ట్ తెలంగాణలో పడిందో, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత దాని ఇంపాక్ట్ తప్పనిసరిగా బోర్డర్ డిస్ట్రిక్ట్స్ కాబట్టి ఆంధ్రాలో కూడా ఉంటుంది. సో రెట్టించిన ఉత్సాహంతో ఎవరైతే పార్టీని వీడి గతంలో కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీతో పనిచేసి వివిధ రాజకీయ పార్టీలకు వెళ్ళారో వాళ్ళందరినీ కూడా తిరిగి కాంగ్రెస్ ఫోల్డ్లోకి రావాలని చెప్పి, మాతృ సంస్థలోకి రావాలని చెప్పి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు విజ్ఞప్తి చేశారు.
ఆయన ఆశకు హద్దుండాలి. ఏపీ పాలిటిక్స్లో కాంగ్రెస్ పార్టీకి చోటిచ్చేటంత వాక్యూమ్ ఎక్కడుంది? గతంలో వైఎస్ రాజశేఖరరెడ్డి లాంటి చరిష్మాటిక్ లీడర్లుండబట్టి ఏపీలో ఘన విజయం సాధ్యమైంది. ఇప్పుడంతా బూడిదేగా. 1% ఓటు బ్యాంకు కూడా లేని చోట విక్టరీ మీద ఆశలు ఎలా చిగురుస్తాయి అనేవి ప్రశ్నలు.
మరొక 3 నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ 3 నెలల్లో ఎటువంటి వండర్స్ జరగవు. పైగా ఎవరి దగ్గర మంత్రదండం లేదు.
షర్మిల గారు పీసీసీ అధ్యక్షురాలైనా వేరొకరు పీసీసీ అధ్యక్షులైనా కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో కంటే కూడా కొంత మెరుగైనటువంటి ఓట్లు తెచ్చుకోగలగటం సాధ్యమవుతుంది తప్ప పునర్వైభవం సాధించడం అనేటువంటి సాధ్యం కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ యొక్క స్పేస్ని ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ఆక్యుపై చేసింది.
ఆ మాటకొస్తే 3 ఏళ్ల కిందట తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉనికే ప్రశ్నార్థకం. కానీ అక్కడా పుంజుకుని పవర్లోకొచ్చేశాం కదా. పైగా ఏపీలో ఎన్టీఆర్ లాంటి జైంట్ కిల్లర్ని ఓడగొట్టి మళ్లీ పవర్లోకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ది. బొక్కబొర్లా పడ్డా మళ్లీ బౌన్స్ బ్యాక్ అవడం కాంగ్రెస్ పార్టీకి కొత్తేమీ కాదు. అందుకే ఏపీ కాంగ్రెస్ కోసం సంజీవని మార్క్ ట్రీట్మెంట్ సిద్ధం చేస్తోంది ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ. కష్టకాలంలో కూడా కాంగ్రెస్తోనే ఉన్న కేవీపీ, పల్లంరాజు, చింతామోహన్, రఘువీర, ఉండవల్లి, గిడుగు రుద్రరాజు, తులసిరెడ్డి లాంటి ఆర్గానిక్ కాంగ్రెస్ లీడర్లతో పాటు కొత్తగా చేరికల కోసం గేట్లు తెరిచేసింది పీసీసీ. అటు తెలంగాణలో లాగే జనం కోసం బలమైన మేనిఫెస్టో తయారవుతోంది. ఏపీలో ముందస్తు ప్రచారానికి రాహుల్, ప్రియాంకల్ని పిలవాలి అన్నది మరో వ్యూహం. అంతకంటే కీలకమైంది ఏపీకి బీజేపీ ఇస్తామని ఎగ్గొట్టిన ప్రత్యేక హోదా. ఇదే ఏపీ కాంగ్రెస్ పార్టీ ప్రయోగించబోయే బ్రహ్మాస్త్రమట.
Both the assembly and parliament, we are having a plan ready, and the Congress party in Andhra is going to fight that unitedly. One. Second, we invite all the voices who believes in the Congress ideology and who believes in the leadership of Kharge Saab and Rahul Gandhi ji and Madam Sonia Gandhi ji to the Congress party to rebuild Andhra Pradesh, the dream which has just got lost because of Modi's discrimination towards Andhra Pradesh, because of those promises, unkept promises by Modi government for the past 10 years has destroyed Andhra Pradesh development, and Andhra Pradesh deserves that promises which the central government made it, which the Modi government has betrayed the people of Telangana. And the Congress party is ready to fight that battle of 2024.
YS Rajasekhar రెడ్డికి ఏపీలో మంచి గుడ్విల్ ఉంది. డాటర్ ఆఫ్ వైఎస్ ఇప్పటికే తెలంగాణలో కాంగ్రెస్కి మద్దతిచ్చారు. ఆమె ఏపీ కాంగ్రెస్లో క్రియాశీలకంగా పనిచేస్తే అంతకంటే కావాల్సింది ఇంకేముంది అనేది కాంగేయుల్లో మరొక ఆశావాదం.
షర్మిల గారు తెలంగాణలో కాంగ్రెస్కి మద్దతు ప్రకటించడం మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ గారిని కూడా గతంలో కలవడం కూడా మీ అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారికి ఒక ముఖ్యమంత్రిగా చాలా గుడ్విల్ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో.
ఇలాంటి పరిస్థితుల్లో మరి షర్మిల గారు తప్పక కాంగ్రెస్లో జాయిన్ అవటం మేము ఆహ్వానిస్తున్నాం.
సో ఫేస్ ఆఫ్ the Congress గా షర్మిల పేరును ప్రకటించే అవకాశాలు గట్టిగానే కనిపిస్తున్నాయి. వైఎస్ పాపులారిటీని, కాంగ్రెస్ సంప్రదాయ ఓటు బ్యాంకును, షర్మిల పొలిటికల్ గ్లామర్ని, కర్ణాటక, తెలంగాణ విక్టరీలిచ్చిన ఉత్సాహాన్ని ఓట్లుగా మార్చుకోవడం, ఇదే ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ ఓళ్ల ముందుండే బిగ్ టార్గెట్.
రేపు జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, లోక్సభ ఎన్నికల్లో కావచ్చు, అధికార వైఎస్ఆర్సీపీలో సీట్లు దక్కనటువంటి వాళ్ళు, అదేవిధంగా పొత్తు వల్ల జనసేన, బీజేపీ, తెలుగుదేశం పొత్తు పెట్టుకుంటే ఆ పొత్తుల వల్ల సీట్లు దొరకనటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా వామపక్షాలు కాంగ్రెస్ పార్టీ కూడా పొత్తు పెట్టుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఇప్పటికే ఇండియా కూటమిలో కాంగ్రెస్ వామపక్షాలు భాగస్వాములుగా ఉన్నాయి కనుక ఈ పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి లభించేటువంటి ఓట్లు గణనీయంగా పెరిగేటువంటి అవకాశం ఉంది తప్ప పునర్వైభవం అంటే ఆ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చేంత పరిస్థితులు అయితే ఇప్పటికిప్పుడు ఉండవు.
ఈ 100 రోజుల యాక్షన్ ప్లాన్తో ఏపీలో కలిగే విజయావకాశాలు ఎన్ని అనేకంటే పోరాడితే పెరిగే ఓటు శాతం మీదే మెయిన్ ఫోకస్ ఉన్నట్లు తెలుస్తోంది.